నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. మా తాతల నాటి సాగు భూమిని లాక్కోవద్దు, కలెక్టర్ ఎస్పీలకు ఫిర్యాదు చేసిన రైతులు. రాజకీయ వేధింపుల కారణాలతో తాతల కాలం నాటి వ్యవసాయం చేస్తున్న ఇనాం భూములను కక్ష సాధింపుతో రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకున్నారని anakapalli కలెక్టర్కు గొలుగొండ మండలం రాజుపాలెం రైతులు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఫిర్యాదు చేశారు. నర్సీపట్నం డివిజన్ గొలుగొండ మండలం rajupeta survey number 160లో సుమారు 7 ఎకరాలు సాగు చేస్తున్న ఇద్దరు రైతుల భూములను ప్రభుత్వ భూమి అంటూ రెవెన్యూ అధికారులు నోటీసులు జారీ చేసి స్వాధీనం చేసుకున్నారని, ప్రస్తుతం కౌలు రైతులుగా ఉన్న తమకు ఇనాందారుడికి మధ్య కోర్టు వివాదం 6 నడుస్తోందని, అయినప్పటికీ రెవెన్యూ అధికారులు తమ భూమిని స్వాధీనం చేసుకున్నారని అన్నారు. భూమిని ఖాళీ చేయాలని పోలీసులు కూడా బెదిరింపులకు దిగుతున్నారని ఆరోపించారు.
rajupeta ఇప్పుడు పంతులు గారు మాకు చుట్టుబావుండి ఇచ్చినాడు. ఇప్పుడు చుట్టుబావుండి ఇస్తే దుడుకొని బతుకుతాను. పంతులు కేసు కేసులాగే ఉంది. మామేమో మామూలుగా భూమి దున్నుకుంటాను. మాకు బిడ్డ బిడ్డ ఒకసారికి కౌలు రాసి ఇచ్చినాడు పంతులు మొట్టమొదట్లో పెద్దలు ఉన్నప్పుడు. ఆ రెండు ఒకసారి బాగున్నాయి, ఇప్పుడు మూడో ఒకసారి. ఆనాడు 100 సంవత్సరాలు బట్టి అందులోనే ఉన్నాం, ఇప్పుడు పండించి తింటాను. ఈ పొద్దు తీసేనారంటే ఏమనుకోవాలా? అది అక్కసంగా చేసినారు ఆ పని. మా ఇద్దరిదే పూర పక్కనే ఏయో చెరువు గర్భం అని చెప్పి చెరువు అవి తీసినా బాగుండు. ఆ సీతారామది వాళ్ళది 4 5 ఉన్నాయి, ఏది తీయలేదు. మా ఇద్దరిదే చెరువు కానుకొని ఉన్నదని చెప్పి తీసేసినారు.
ఎవరు చేస్తున్నారు?
ఎంతమంది రైతులు ఉంటారు?
ఉంటారు ముగ్గురు నలుగురు ఆ పక్కనే.
మొత్తం ఎంతమంది?
మొత్తం 10 మంది.
10 మంది ఉంటారు.
ఇప్పుడు ఎవరు చేస్తున్నారు? ఇప్పుడు ఇదంతా ఎవరు చేస్తున్నారు?
ఊళ్ళో.
సరే సరే.
anakapalli జిల్లా అండి, గొలుగొండ మండలం, కొత్త ఎలవరు శివారు rajupeta village అండి. పనూరు సత్యనారాయణ అండి నా పేరు. మా తాతయ్య గారు శిబిరిపల్లి కన్నయ్య గారండి. మేము మా తాత తండ్రి దగ్గర నుండి కూడా మాదంతా ఏనాం ల్యాండ్ అండి, సాగు చేసుకుంటూ ఉన్నాం. మరి అందులో 25 సంవత్సరాలు గల టేకు చెట్లు కూడా ఉన్నాయండి. గంటి చేను ఉందండి, జొన్న చేను ఉందండి. గత నెల 29వ తారీఖుని సడన్గా నోటీస్ ఇచ్చి 3 రోజులు సెలవు చూసుకొని 2వ తారీఖుని మిషన్లు తీసుకొచ్చి ఎంఆర్ఓ గారు, పోలీసులు, మా గ్రామంలో కొంతమంది కలిసి కక్షపూరితంగా మీది చెరువులాగే ఉందండి, పక్కన మా భూములు ఉన్నాయండి, మీది సర్వే నెంబర్ కాదు వేరే సర్వే నెంబర్ ఉంది, అందులోకి వెళ్ళి అది దున్నేయండి, అవసరమైతే మేము చూసుకుంటామని చెప్పి ఎంఆర్ఓ గారు చెప్పడం జరిగిందండి.
లేదు సార్ అని ఎంతైనా ఒప్పుకోలేదు, మమ్మల్ని తోసేశారండి. కలెక్టర్ గారి దగ్గరికి వచ్చామండి, కలెక్టర్ గారిని కలిసాం. తర్వాత గత సోమవారం నర్సీపట్నం మేడం గారు వచ్చి ఉన్నారండి. మేడం గారు ఏమన్నారంటే ఎంఆర్ఓ గారిని పిలిచి, ఏమండి మీరు ఇమీడియట్గా వెళ్ళండి, ఇప్పుడు 2 సార్లు వచ్చారు, పెద్దవారిని ఎలా తీపిస్తున్నాం తప్పు, సర్వే చేయండి ముందు, అక్కడ తేల్చండి తగు అన్నారు. అప్పుడు మంగళవారం రాలేదు సరిగదా, ఎంఆర్ఓ గారిని మేము కలవగా కలెక్టర్ గారికి పిటిషన్ మా మీద ఇస్తారా అని చెప్పేసి దురుసంగా మాట్లాడి మిమ్మల్ని మీ సంగతి ఏంటి చేస్తాం చూడని చెప్పేసి అన్నారండి. అని శనివారం 4 గంటలకి ఎస్ఐ గారు ఫోన్ చేశారు. ఉపాధి హామీ పని మీరు చేసినటువంటిది దున్నేశారు అని చెప్పేసి మీ మీద కేసు పెట్టారు ఎంఆర్ఓ గారు అని చెప్పేసి చెప్పడం జరిగిందని.